అవినీతి అక్రమార్కుల్లో మమ్ముల మించినోళ్ళు ఉండరు, ఉండబోరు అన్నట్టు పోటీలు పడి పనిచేస్తున్నట్టున్నారు కదా కొంతమంది రెవెన్యూ డిపార్ట్మెంట్లో పనిచేసేటోళ్ళు. వికారాబాద్ జిల్లా పరిగికాడనే చూడరాదురి, తహసీల్దారు ఆనందరావు గారు ట్రాన్స్ఫర్ అయిపోయిండని ప్రజా సంఘాలంతా ఎంత ఆనందంగా పటాకులు కాల్చి మిఠాయిలు పంచుకొని సంబరాలు చేసుకుంటున్నారో.
రేషన్ కార్డు పోయినా, డిలీషన్ కానీ, లేక యాడింగ్ పోయినా, భూముల విషయం పోయినా, లేదా ఫ్యామిలీ మెంబర్ పోయినా, డెత్ సర్టిఫికేట్ పోయినా, ఏ విషయానికి పోయినా పైసలు ఇవ్వాలి, పని చేపించుకోవాలనే రకంగా ఇవాళ ఆనందరావు గారు పరిగిలో పనిచేసి ప్రజలను, రైతులను ఈ గత సంవత్సరన్నరగా ఈరోజు అలా పీక్కొని తిన్నటువంటి సందర్భం ఉన్నది.
తహసీల్దారు ఆనందరావు గారు ట్రాన్స్ఫర్ అయిపోతున్నాడని వీళ్ళంతా ఆనందపడి ముందస్తు దీపావళి చేసుకుంటున్నారంటే ఈ ఆనందరావు గారు పబ్లిక్ను ఏ తీరులో ఏడిపించిండో ఇట్టే అర్థమవుతున్నది. ఎమ్మార్వో ఆనందరావు లీడర్ల అండదండలతోటి వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూసేటందుకు అడ్డగోలుగా పైసలు తిని అడ్డమైన వాళ్ళందరికీ సర్కారు జాగాలను వాళ్ళ నాయన జాగీర్ లెక్కనే పట్టాలు చేసి ఇచ్చిండట. ఇదే ముచ్చట మీద పరిగిలున్న ప్రజా సంఘాల లీడర్లు కలెక్టర్కు ఫిర్యాదయ్యారు. ఇక కలెక్టర్ ఎంక్వైరీ చేపిస్తే విచారణలా నిజమే అని తేలిందట. ఎంబడి ఆయనను వేరే కాడికి ట్రాన్స్ఫర్ చేసి మంచి గిఫ్ట్ ఇచ్చిర్రు ఆఫీసర్లు.